భారీ వర్షాలకు ఉప్పాడ సముద్ర తీరం అలలు ఎగిసిపడుతున్నాయి. మరోవైపు కాలువలు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. దీంతో వేల ఎకరాల్లో వరి పంటలు ముంపునకు గురయ్యాయి. తాత్కాలిక రహదారులు, వంతెనలు కొట్టుకుపోవడంతో పలు గ్రామాలకు సంబంధాలు తెగిపోయాయి. రహదారులు అధ్వానంగా తయారయ్యాయి. పురాతన ఇళ్లు నిర్మాణాలు కూలుతున్నాయి. 2 రోజులు ఇలానే ఉంటే అంతా నష్టపోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. దీనిపై మరింత సమాచారం మా Kakinada ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
రోజుల నుంచి కురుస్తున్న ఎడతెరపలేని వర్షాలకి రోడ్లన్నీ పూర్తిగా జలమని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే Kakinada జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏవైతే లంక ప్రాంతాలన్నీ పూర్తిగా ధ్వంసమని చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా అంటే దీనికి సంబంధించి 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి పూర్తిగా జలమని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఉప్పాడ సముద్ర తీరంలో ఉన్నాం. అంటే ఉప్పాడ నుంచి తుని వెళ్ళే రోడ్డు మార్గం ఏవైతే ఉందో ప్రస్తుతం ఇప్పటికే పోలీసులు అయితే అటుపక్క వెళ్ళొచ్చే పరిస్థితి లేదు. అంటే ప్రస్తుతం అంటే దీనికి సంబంధించి లంక ప్రాంతాలన్నీ ఒక్కసారిగా 2 రోజులు కురుస్తున్న వర్షాలకైతే పూర్తిగా అంటే లంక ప్రాంతాలన్నీ ఇప్పటికే కోతకు గురని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే చేతికి ఏవైతే పంట చేతికి వస్తుందని చెప్పి అనుకున్న సమయంలో ఒక్కసారిగా ఈ వర్షాలకైతే రైతులైతే ఆవేదన పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తంగా చూస్తే ఉప్పాడ సముద్ర తీరం అలలు ఉవ్వెత్తి ఎగిసిపడిన నేపథ్యంలో ఆకాశానికి చిల్లు పడింది అన్నట్లుగా ఏకదాటిగా కురుస్తున్న వర్షాలకి ఉమ్మడి జిల్లా వణికిందని చెప్పుకోవచ్చు. అదే కాలువలు, వాగులు పొంగు పొరలడంతో వేల ఎకరాల్లో వరి భూధన పంటలు అయితే ముంపును బారిపడ్డాయి. అయితే తాత్కాలిక రహదారులు వంతెనలు అయితే కొట్టుకుపోవడంతో బాహ్య ప్రపంచం పలు గ్రామాలకు సంబంధాలు తెగిపోయాయని చెప్పుకోవచ్చు. అయితే రహదారులు అధ్వానంగా తయారయ్యాయి. పురాతన ఇల్లులు నిర్మాణాలు కూడా కూలిపోయే పరిస్థితి కనబడింది. ప్రధానంగా Kakinada జిల్లాలో 11 హెక్టార్లలో వరి, 50 హెక్టార్లలో నారుమల్ల ముంపులో ఉన్నాయి. అయితే నాట్లు పడిన చోట్ల ఏకరకు 20,000 పైబడి పెట్టుబడి పెట్టారు. అయితే 2 రోజుల్లో ఇలానే ఉంటే అంతా పోయినట్లే అని చెప్పి రైతులైతే ఆవేదన పరిస్థితి కనబడింది. అయితే జిల్లాలో నిత్యావసర వస్తువులు ధరలు సమస్యలపై జిల్లా స్థాయి పౌర సరఫరాల అధికారుల కార్యాలయాలు అయితే కంట్రోల్ రూమ్లు అయితే ఏర్పాటు చేశారు. ఇది ఎండియూ వాహనాల ద్వారా చౌక ధర దుకాణాల ద్వారా అందిస్తున్న నిత్యావసర వస్తువులను పంపిణీకి వర్షాలతో ఇబ్బంది కలుగుతున్నట్లయితే టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేయమని, సమస్యలు వెంటనే పరిశీలిస్తామని జిల్లా అధికార యంత్రాంగం తెలుపుతున్నారు. అయితే అల్పపీడనం ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలతో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా Kakinada జిల్లాలోని అన్ని యాజమాన్య పాఠశాలకు సెలవు ప్రకటించారు. అయితే విద్యాశాఖ ఆదేశాలకు అమలు చేయని సంస్థలపై చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి విద్యాశాఖ అధికారులు తెలిపే పరిస్థితి కనబడింది. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే 2 రోజులుగా కురుస్తున్న ఏవైతే వర్షాల కారణంగా రోడ్లన్నీ పూర్తిగా ధ్వంసమయ్యే పరిస్థితి కనబడింది. అయితే పూర్తిగా జలమయ్యే పరిస్థితి కనబడింది. అయితే సముద్రం 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకైతే సముద్రం వెనక్కి వెళ్ళిందని అక్కడున్న స్థానికులైతే తెలుపుతూ పరిస్థితి కనబడింది. నేటు సముద్రంలో అలలు 3 నుంచి 4 మీటర్లు ఉవ్వెత్తి ఎగిసిపడడంతో బండరాళ్ళు గులకరాళ్ళ మాదిరిగా తయారయ్యి రోడ్లన్నీ పూర్తిగా ధ్వంసం చెప్పుకోవచ్చు. అయితే ఉప్పాడ నుంచి తుని వెళ్లే రోడ్డు మార్గం అటువైపు ప్రయాణికులు వెళ్లకుండా పోలీసు యంత్రాంగం ఇప్పటికే తగు చర్యలు తీసుకున్నారు. అయితే కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు ఉంటాయి అన్నది మన పెద్దలు చెప్పే మాటని, అలాగే అన్నం పెట్టే రైతులకు కన్నీళ్లు కూడా అనేక కారణాలు ఉన్నాయంటారు. అయితే జిల్లాలోని 2-3 రోజులు కురుస్తున్న భారీ వర్షాలకు అయితే ఇప్పటికే రైతులైతే ఆవేదన చేసే పరిస్థితి కనబడింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే Kakinada జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఏవైతే ఉప్పాడ సముద్ర తీరానికి ఇప్పుడే ఓ పక్క ఏవైతే ఉప్పాడ కానీ, లేకపోతే సుబ్బంపేట కానీ, లేకపోతే ఇటుపక్క ఉన్న హార్బర్ కానీ, ఇటుపక్కనే అంటే ఏవైతే సముద్ర కోతకు గురవుతున్న ప్రాంతం ఏవైతే ఉందో దానికి ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వారిని ఇప్పటికే సురక్ష ప్రాంతాలు తరలించారు. అయితే పునర్వస కేంద్రాలు కూడా తరలించే పరిస్థితి కనబడింది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే మత్స్యకారులను కూడా ఇప్పటికే వేటలకు వెళ్ళొద్దని చెప్పి అప్పటికే అధికార యంత్రాంగం అయితే మత్స్యకార అధికారులు చెప్పే పరిస్థితి కనబడింది. అయితే ఇప్పటికే జిల్లా రెవెన్యూ అధికారులు అలాగే కలెక్టర్ ఆదేశాల మేరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎక్కడైనా ఈ యొక్క వర్షాలకు కానీ, గాలులకు కానీ, స్తంభాలు కానీ, లేకపోతే చెట్లు కానీ పడితే ఇప్పటికే జిల్లా యంత్రాంగం ఇప్పటికే అప్రమత్తం అవ్వాలి. లంక ప్రాంతంలో ఉన్న ప్రజలు అలాగే సముద్రకు కోత గురవుతున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఇప్పటికే పునర్వాస కేంద్రం తరలించాలని చెప్పి ఇప్పటికే జిల్లా యంత్రాంగం అయితే పూర్తిగా అప్రమత్తం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఓ పక్క ధవళేశ్వరం బ్యారేజు నీటి మట్టం పెరుగుతున్నప్పటికీ ఇప్పటికే మొదటి హెచ్చరిక జారీ చేసిన పరిస్థితుల్లో, మరో పక్క చూసుకుంటే ఏవైతే కోనసీమ అంబేద్కర్ జిల్లాలో ఉన్న లంక ప్రాంతాల్లో ఇప్పటికే అక్కడ ఏటి గట్లు ఇదవడంతో ప్రస్తుతం ఇప్పటికే ఓ పక్క రాకపోకలు అయితే పూర్తిగా నిలిచిపోయాయి. మరో పక్క చూసుకుంటే Kakinada జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే Kakinada లో ఇప్పటికే రోడ్లన్నీ పూర్తిగా జలమయ్యాయి, పూర్తిగా ప్రజలైతే ఇబ్బంది పడే పరిస్థితి కనబడింది. అయితే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అయితే ఇప్పటికే Kakinada సంబంధించి, Kakinada జిల్లాకు సంబంధించి కమిషనర్ ఇప్పటికే డ్రైన్స్ అన్ని పూర్తిగా ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి. అలాగే శానిటేషన్ సిబ్బందిని ఎక్కడికక్కడ అప్రమత్తం చేసే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే Kakinada జిల్లాను చూసుకుంటే Kakinada జిల్లా ఉప్పాడ నుంచి తుని వెళ్ళే రోడ్డు మార్గం ఏమైతే ఉందో పక్క అలల తాకిడికి బండరాళ్ళ గులకరాల మాదిరిగా తయారయ్యి రోడ్లల్లా పూర్తిగా ధ్వంసమని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం చూసుకుంటే 3 రోజుల పాటు పడుతున్న వర్షాలకి ఓ పక్కన స్కూల్ సెలవులు ఇచ్చారు. మరో పక్క ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఇప్పటికైనా అంటే దీనిపై అధికారులు అయితే మాపై దృష్టి పెట్టి ఏవైతే ఈ 3 రోజుల పాటు కురుస్తున్న వర్షాలకి మా పొలాలు ఏవైతే పూర్తిగా ధ్వంసమైనాయో మాకు నష్టపరిహారం అందించాలని చెప్పి ఇప్పటికే రైతులైతే ఆవేదన పరిస్థితి కనబడింది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా పూర్తి భద్రత ఏర్పాట్లు జిల్లా యంత్రాంగం పూర్తిగా మరమ్మతులు పూర్తిగా ఏర్పాట్లు చేశారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇదే కొన్ని తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా ఉప్పాడ తీరం నుంచి.